Hi all, present మనం ఇక్కడ శివంపేట దగ్గర మన శివంపేట వెంచర్ ఏదైతే ఉందో వెంచర్లో ఉన్నామండి. సంగారెడ్డి బేస్ చేసుకొని చూడొచ్చు. మన వెంచర్లో 60 ఫీట్ రోడ్డు, అలాగనే మనకి ప్లాంటేషన్ కూడా చూడొచ్చు అనమాట, మ్యాంగో ప్లాంటేషన్. సో మీరు చూస్తే కనుక మ్యాంగో ప్లాంటేషన్ ఆల్రెడీ క్రాప్ కూడా వచ్చేసింది. సో మీరు చూడొచ్చు చిన్న చిన్న కాయలు కూడా. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి వెంచర్ వచ్చేసరికి. మనకి చాలా ప్రైమ్ లొకేషన్లో DTCP RERAఅప్రూవ్డ్ తోటి 70% బ్యాంక్ లోన్తో మనకి వెంచర్ ఉందన్నమాట. సో చాలామంది పెద్దలు మనకి ఏం చెబుతుంటారంటే వర్షాకాలం చూసి ప్లాట్లు కొనండి అంటారు. ఎందుకంటే వర్షాకాలం ఫుల్గా మనకి కంటిన్యూస్గా హైదరాబాద్లో 1 వీక్ నుంచి రైన్ పడతానే ఉంది. సో అయినా కానీ మన వెంచర్లో చూడు చుక్క చుక్క నీళ్ళు కూడా లేకుండా ఎలా ఎంత క్లీన్గా ఉందని చూడండి ఒకసారి. సో మన వెంచర్ అనేది చాలా అప్లో ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి సంగారెడ్డి టౌన్ నుంచి చూసుకుంటే కనుక 4 km distance. అలాగే మనకి ఐఐటీ కంది ఏదైతే మనకి 10,000 కోట్ల బడ్జెట్ ఐఐటీ కంది ఉందో అది వచ్చేసరికి 4 km distance. మన వెంచర్ దాటిన తర్వాత జేఎన్టీ యూనివర్సిటీ 250 ఎకరాలు ఎగ్జిస్టింగ్ అయి ఉంది. సో మనకి ఏదైతే IT employees work చేసుకున్న గచ్చిబౌలి ఏదైతే మనకి కోకాపేట ఉందో ఇక్కడ నుంచి 40 km distance అండి. హార్డ్లీ 40 మినిట్స్లో మనకి ఏం వెళ్ళిపోవచ్చు అనమాట. సో మనం చాలా తక్కువ తక్కువ ప్రైస్లో మనం కోట్ చేస్తున్నాం. ప్రజెంట్ ఈ ఏరియాలో చూసుకుంటే కనుక ల్యాండ్ రేట్ చాలా హైలో ఉన్నాయి. సో దీంట్లో కూడా కొన్ని లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్లాన్ చేసుకోవచ్చు. Please contact me. Thank you very much.